అన్న, మీరు డాక్టర్, వైద్య వృత్తిని వదిలి numerology ఎంచుకోవడానికి ఏదైనా మెయిన్ రీజన్ ఏమైనా ఉందా?
ఉందన్న. మెయిన్ రీజన్ ఏమంటే, నేను వైద్య వృత్తిలో డాక్టర్గా ఒక మనిషికి వైద్యం చేస్తే మళ్ళీ 2 నెలలకో 3 నెలలకో ఇంకో సమస్యతో మళ్ళీ నా దగ్గరకు వస్తున్నాడు. అదే నేను న్యూమరాలజిస్ట్గా ఒక మనిషి పేరులో మంచి నంబర్స్ పెట్టి ఆ దేవుడి దీవెన ఉండేలాగా వాళ్ళకి ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉండేలాగా కరెక్షన్స్ ఇచ్చి నేను చెప్పినట్టు కోర్స్ రాయమని lucky numbers, lucky colours, lucky stone, సంతకం ఇవన్నీ ఫాలో అయితే ఆ మనిషి నన్ను మళ్ళీ ఎన్నిసార్లు కలవాలా కలవలేడు, బిజీ అయిపోతాడు. సో ప్రతి ఒక్కరూ బిజీగా ఉండాలి, డబ్బు సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇచ్చే కరెక్షన్ జీవితకాలం పనిచేయాలి, ఒక పీరియడ్ కోసం కాదు. సో వైద్య వృత్తిలో లిమిటేషన్స్, వైద్య వృత్తిలో నేను కాకపోయినా కొన్ని లక్షల మంది మంచి డాక్టర్స్ ఉన్నారు. బట్ numerology లో నెహ్రూ గారి వారసత్వము, ఆయన దీవెనలు, ఆయన దగ్గర నేను నేర్చుకున్న, సార్ నేను నమ్ముతారో నమ్మరో, అన్నం తినేటప్పుడు కూడా ఆయన నువ్వు అదేం చేసేది అని చెప్పడు. numerology గురించే డిస్కషన్స్ ఉంటాయి మా ఇంట్లో. ప్రతిదీ ఇలా పెట్టాను, ఇలా సక్సెస్ అయ్యాడు, ఆ ఇంటి కరెంట్ బిల్ కట్టి ఉండరు, లేదా ఆస్తి పన్ను పెండింగ్ ఉంటుంది, ఫైన్లు పడుతుంటాయి, అన్నీ లేట్ అయిపోతుంటాయి. కానీ సబ్జెక్టు మాత్రం numerology డిస్కషన్సే. నాన్నగారు ఎప్పుడు ఫోన్ చేసినా, సో నేను నాన్నగారి దగ్గర ఆయన కష్టపడి కష్టపడి నేర్చుకున్న సబ్జెక్ట్ని నేను జ్యూస్లాగా తాగేసాను ఆయన దగ్గర. కాబట్టి చాలా చిన్న ఏజ్లోనే ఒక పేరు చెప్తేనే ఆ వైబ్రేషన్స్ నంబర్స్ ఇలా చెప్పేయగలను కంప్యూటర్ లాగా. సో నాన్నగారి దగ్గర నేను నేర్చుకున్న విద్యని చాలా ఎక్స్టెన్షన్లో ఇప్పుడు దాన్ని పెద్ద చేసుకొని చాలా జనాలకి మేలు చేయగలుగుతున్నా. కాబట్టి I'm very very happy as a numerologist.
numerology కి సైన్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ numerology అనేది ఏమన్నా మూఢనమ్మకంగా భావించాలనా?
అన్న ఈ ప్రశ్నకి జవాబు చెప్తానన్న. numerology ని ఎక్కువ వాడేది Americans and Chinese. So America వాళ్ళు మూఢనమ్మకాలు నమ్ముతారంటే నేను నిజంగా ఒప్పుకోను. అమెరికాలో లైబ్రరీ ఆఫ్ అకల్ట్ సైన్సెస్ అంటే ఇలాంటి శాస్త్రాల గురించి ఒక లైబ్రరీ ఉంది. మా సిస్టర్ 98 నుంచి యుఎస్లో ఉంది. అక్కడ ఎన్నో బుక్స్లో numerology రీసెర్చ్ గురించి చాలా సబ్జెక్ట్ ఉంది. ఆ సముద్రాన్నంతా కూడా మేము చదవడం, మేము జీర్ణించుకోవడం చేశాము. Numerology is a science. మనకు A to Z 26 letters ఉంటాయి. ఈ 26 లెటర్స్ గేమే జీవితం. ఈ 26 అక్షరాల్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోగలిగితే ఒక 100 ఏళ్ల జీవితం అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనము పూజలు చెప్పట్లేదు, ఈ పూజ చేయండి అని చెప్పట్లేదు, ఒక పేరు పెడుతున్నాం. పేరుని పలికే విధానం కూడా మనం ఇప్పుడు రష్యా RUSSI నేను రూసియా అనట్లేదు, చైనా CHIN నేను చిన్న అనట్లేదు, వ్లాడిమిర్ పుటిన్ LADIMIR PUTIN కాదు, ఎల్ ముందు వి ఉంటుంది, నేను వ్లాడిమిర్ పుటిన్ అనట్లేదు.
The way we write is destiny. రాసే విధానం మంత్రము, పలికే విధానం కాదు. కర్నూలు KURNL నేను కుర్నూలు అనట్లేదు. బళ్ళారి BELLARY నేను బెల్లారి అనట్లేదు. రాజమండ్రి RAJH రజ MUN మున్ను DRY రజ మున్రై అనట్లేదు. సో numerology అనేది ప్యూర్ సైన్స్ అండి. ఇది ప్రపంచంలో ఎక్కడన్నా పనిచేస్తుంది. అద్భుతమైన. అంటే ఇప్పుడు అమెరికాలో ఒక పిల్లోడు ఉద్యోగం లేదు, వాళ్ళ నాన్న అస్ట్రాలజరు. ఆయన జాతకం ప్రకారం ఈ పిల్లోడు సూట్ కేసు డబ్బులు పంపించాలి ఇండియాకి. సూట్ కేసులు కొనేసాడు వాళ్ళ నాన్న, పెద్ద అస్ట్రాలజర్. నా దగ్గరకు వచ్చాడు, సార్ చాలా నాకు అవమానంగా ఉంది, నా జాతకం ప్రకారం నా కొడుకు జాబ్లో ఉండాలి, లేడు సార్, ఈయన పేరు బలం ఆపుతుంది, ఈ పిల్లోడికి ఈ అక్షరం మార్చండి, మీ సూట్ కేసులు నిండిపోతాయని చెప్పాను. మార్చాడు, పిల్లోడు లక్షలు లక్షలు పంపిస్తున్నాడు, ఆయన మిద్దులు మిద్దులు కట్టేస్తున్నాడు. Is very happy. జాతకంలో ఉండేవి జరగాలంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు మూఢనమ్మకం అనుకుంటారా, మీ ఇష్టం. ఒక అమ్మాయికి హైదరాబాదులో పెళ్ళి కాలేదు, she a Christian. So ఆ అమ్మాయిని చాలామంది ఇక్కడ ఓఫిల్ రంజిత్ ఫాస్ట్ అని క్రిస్టియన్స్ చర్చికి ఆయన హెడ్, ఓఫిల్ అంటే పెద్ద అని. సో ఆయన మంత్లీ 15 days ఫారంలో ఉంటారు, నా క్లయింట్ ఆయన. సో అందరూ పెట్టినప్పుడు ఒకరు నమ్మకం లేని వాళ్ళు, ఈ అమ్మాయికి పెళ్ళి అయితే నమ్ముతాను, ఆ అమ్మాయికి ఆల్మోస్ట్ 38 years అట్లా. సో అప్పుడు ఓఫిల్ రంజిత్ ఫాస్టర్ నన్ను కాంటాక్ట్ అయ్యారు, ఆ అమ్మాయిని పంపించారు. ఆమె పేరులో ఒక అక్షరం మార్చాను, పేరు మార్చలేదు. మామూలుగా మన తెలుగు సాంప్రదాయంలోనే ఒక అమ్మాయి పెళ్ళి కావట్లేదు, లలిత కాకపోతే లక్ష్మి అనో శ్రీలక్ష్మి అనో లేదా మాధురి అని పేరు పెడితే పెళ్ళి అయిపోతుంది. అంటే ఇక్కడ ఏమంటే జాతకాన్ని మార్చే శక్తి పేరులో ఉంటుంది.